హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విహారీ సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తూ ఉంటే ఇక అప్పుడే విహారీ గదిలోకి వెళ్ళే వరకు ఫుటేజ్లో ఉంటుంది. ఆ తర్వాత స్క్రీన్ మొత్తం బ్లాంక్ అయిపోవడంతో ఇక విహారీ అయితే, ఏంటి మామయ్య ఇది స్క్రీన్ మొత్తం బ్లాంక్ అయిపోయింది, ఏమైంది అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే నాకు అర్థం కావట్లేదు అల్లుడు అని చెప్పేసి చారుకేశవ అంటాడు. తర్వాత ఏమో ఇక విహారీ, ఇదంతా ఎవరో కావాలనే చేశారు, ఇప్పటికైనా మీకు అర్థమవుతుందా? సహస్ర, ఎవరు అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, చదువుకున్న దానివి కదా, కనీసం నువ్వైనా అర్థం చేసుకో. నేను లక్ష్మికి thanks చెప్దామని వెళ్ళాను. Thanks చెప్పి బయటికి వచ్చేలోపు ఎవరో బయట నుంచి లాక్ చేశారు. ఫోన్ చేద్దామంటే నా ఫోను, లక్ష్మి ఫోను ఇద్దరు ఫోన్లు రూమ్లో లేవు. ఇంతకన్నా నేను ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయలేను. చూడు సహస్ర, లక్ష్మి కూడా నీలాంటి ఆడపిల్లే. తన గురించి నోటుకొచ్చిన మాటలన్నీ మాట్లాడే ముందు తను నీలాంటి ఆడపిల్లే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని ఆలోచించి మాట్లాడు అని చెప్పేసి ఇక విహారీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక పద్మాక్షి అయితే, బాగుందమ్మా, చాలా బాగుంది. ఒక పనిదాని కోసం నా కూతురు మీద చెయ్యెత్తాడు నీ కొడుకు. ఈ ఇంట్లో నాకు నా కూతురికి ఇంత అవమానం జరిగాక ఇంకా మేము ఇక్కడే ఉంటే మా చెప్పుతో మేము కొట్టుకున్నట్టే అవుతుంది. ఈ రెండు కుటుంబాలు కలుపుతాము అంటేనే మేము వచ్చాము. నిన్ను విహారీని కలిపి ఆ ఆశ నెరవేర్చుకోవాలి అని అనుకున్నాం. కానీ అది ఎప్పటికీ జరగదు అని నాకు బాగానే రుజువైంది. ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా మేము ఉండం, పద సహస్ర వెళ్దాం అని చెప్పేసి ఇక పద్మాక్షి అయితే కోపంగా సహస్రం తీసుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక విహారీ అయితే, నా మూలంగా అనవసరంగా కనక మహాలక్ష్మిని అందరూ నోటుకొచ్చిన మాటలన్నీ అన్నారు. తన మెడలో తాళి కట్టినందుకు నా భార్యగా తనకు ఆ హోదా ఎలాగో కల్పించలేను. కనీసం అందరూ తనని అన్నన్ని మాటలు అంటూ ఉంటే చూస్తూ ఊరుకున్నానే తప్ప ఆపలేకపోయాను అని చెప్పి విహారీ అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే యమునైతే కంగారు పడిపోతూ విహారీ దగ్గరికి వచ్చి, విహారీ నువ్వన్న మాటలకి పద్మాక్షి నొచ్చుకొని సహస్రం తీసుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోతుందిరా అని చెప్పేసి అలా విహారీతో చెప్పేస్తుంది. ఇంకోవైపు ఇక కాదంబరి అయితే, అమ్మ పద్మాక్షి నేను చెప్పేది వినమ్మా, కాస్త ఆగమ్మా అని అంటూ ఉంటే, అవునా మరి విహారీ చేసింది ఏదైనా బాగుందా? ఆ లక్ష్మి గదిలో ఎందుకున్నావని అడిగినందుకే నా కూతురు మీదే చెయ్యి ఎత్తుతాడా? ఇంత అవమానం జరిగాక ఇంకా ఒక్క క్షణం కూడా మేము ఈ ఇంట్లో ఉండం అని చెప్పేసి పద్మాక్షి అలా వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడే విహారీ అయితే, ఆగత్తా అని చెప్పి, అత్త నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని అనుకున్నాను, ఇలా అపార్థం చేసుకుని వెళ్ళిపోతావని అనుకోలేదు అని చెప్పేసి విహారీ చెప్పగానే, అర్థం చేసుకోవాలి అంటే అర్థమయ్యేలా చెప్పాలి, అంతేకాని చెయ్యి చేసుకుంటారా? రేపు పెళ్ళయ్యాక కూడా ఇంతే ఆవేశంలో నా కూతురి మీద చెయ్యెత్తవు అని గ్యారంటీ ఏముంది? దాన్ని హింస పెట్టవు అని గ్యారంటీ ఏముంది?
అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే భక్తవత్సల అయితే ఇన్ని రోజులుగా ఇంట్లో ఉంటూ విహారీ స్వభావం చూస్తూనే ఉన్నావు కదమ్మా, వాడి గురించి నీకు తెలీదా, వాడొక మనిషిని హింస పెట్టేవాళ్ళ కనిపిస్తున్నాడా అని చెప్పేసి భక్తవత్సల అడుగుతూ ఉంటే అందరూ ముందు మంచి వాళ్ళలాగానే కనిపిస్తున్నారు నాన్న, కానీ ఆ తర్వాతే కదా అసలు రూపం తెలిసేది అని చెప్పేసి పద్మాక్షి చెప్పగానే విహారీ గురించి నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావక్క, వాడుండే పద్ధతి పెరిగిన విధానం తెలియక నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, వాడిని చిన్నప్పటి నుండి దగ్గరుండి చూసిందాన్ని కాబట్టి చెప్తున్నానక్క, విహారీ అలాంటి వాడు కాదు అని చెప్పేసి వసుధ అలా అంటూ ఉంటే ఇన్ని రోజులు నా అల్లుడు గొప్పవాడు అని నేను కూడా అనుకున్నాను, కానీ ఈరోజు నా కూతురి మీద చెయ్యి ఎత్తేసరికి తెలిసింది గొప్పవాడు కాదని, విహారీ కూడా తప్పుడు వాడే అని అని చెప్పి పద్మాక్షి అంటుంది. నువ్వు ఆవేశంలో ఉన్నావు కాబట్టి వాడి గురించి తప్పుగా అంచనా వేస్తున్నావు అని చెప్పేసి యమున అనగానే నువ్వు మాట్లాడుకు అంటూ ఇక పద్మాక్షి అయితే కోపంగా నీకు మాట్లాడే అవకాశమే లేదు అని చెప్పేసి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇంకోవైపు అంబిక అయితే ఇప్పటికైనా ఇంట్లో వాళ్ళందరూ విహారీని అర్థం చేసుకొని వాడి విలువ తగ్గిస్తేనే మంచిది, అప్పుడే నాకు కంపెనీలో ఆధిపత్యం పెరుగుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక విహారీ అయితే అత్త ఇప్పుడు ఏమైందని ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని అంటున్నావు, జరిగిందేంటో క్లియర్గా మీకు చెప్పాను కదా, అయినా కూడా మీరు అనుమానిస్తున్నారా అని చెప్పేసి విహారీ అడగగానే నువ్వు చెప్పిందంతా నమ్మాలా వద్దా అన్నది కాదు సమస్య, నువ్వు అసలు నా కూతురి మీద ఎందుకు చెయ్యి ఎత్తావు అన్నదే సమస్య. నా కూతురి మీద నేను నా భర్త ఎప్పుడు చెయ్యి ఎత్తలేదు, కనీసం కోపంగా కూడా చూడలేదు. అలాంటిది నువ్వు నా కూతుర్ని కొడదాం అనుకున్నావా, అది కూడా ఆ పని మనిషి లక్ష్మి కోసం అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక అప్పుడే విహారీ అయితే చూడత్తా అక్కడ లక్ష్మియే కాదు ఇంకెవరున్నా కూడా నేను అలానే రియాక్ట్ అవుతాను, ఎందుకంటే తను కూడా ఒక ఆడపిల్లే కదా, అలాంటి ఆడపిల్ల మీద నిందలు వేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేకపోయాను, సహస్ర నోటి వెంట అలాంటి పదాలు రావడం నేను తట్టుకోలేకపోయాను, అందుకే కోపంలో నేను చెయ్యెత్తాను, నిజంగా నేను చేసింది మీకు తప్పుగా అనిపిస్తే నన్ను క్షమించండి అని చెప్పి విహారీ అలా క్షమాపణ అడగగానే నువ్వు క్షమించమని ఒక్క మాట చెప్తే సరిపోదు కదా బాబా, నువ్వు అలా నన్ను కొట్టడానికి చెయ్యి ఎత్తినప్పుడు దానివల్ల నాకు ఎంత బాధ కలిగిందో, నేను ఎంత బాధపడ్డానో నాకే తెలుసు అని చెప్పేసి సహస్ర అంటూ ఉంటే సహస్ర అదేదో ఆవేశంలో జరిగిపోయింది సహస్ర, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు సహస్ర. ఇప్పుడు మీరు వెళ్ళిపోతాను అంటే మన రెండు కుటుంబాలు కలపడానికి నేను ఎంతలా ప్రయత్నించానో ఆ ప్రయత్నం అంతా వృధా అయిపోతుంది అత్తయ్య, ప్లీజ్ దయచేసి మీరు వెళ్తాము అనే మాట అనకండి. అత్తయ్య ఇరవై ఏళ్ల కిందట నువ్వు కూడా ఇలా ఆవేశంతోనే ఇంట్లో నుండి వెళ్ళిపోయావు, దానివల్ల నువ్వేం సాధించావు, తల్లిదండ్రులు అయిన వాళ్ళ ప్రేమకి దూరం అయిపోయావు. కానీ ఇప్పుడు నువ్వు మళ్ళీ అదే తప్పు చేస్తున్నావు అత్తయ్య, ఈసారి ఆ తప్పు చేయక అత్తయ్య, నన్ను క్షమించమని నేను అడుగుతున్నాను కదా అత్తయ్య. అయినా కూడా నువ్వు ఇల్లు దాటి వెళ్ళిపోతే అందరినీ దూరం చేసుకొని నువ్వు బాధపడతావు. నన్ను ఇంతలా అభిమానించే సహస్ర మనసులో ప్రేమను చంపేసి నువ్వు తనని కూడా బాధ పెడతావు, దానివల్ల నువ్వు కూడా సంతోషంగా ఉంటావా? లేదు కదా.
నువ్వు ఇరవై ఏళ్ళ కిందట చేసిన తప్పే ఇప్పుడు సహస్రాన్ని కూడా చేయనీయకత్తయ్య. ఇరవై ఏళ్ళ నుంచి నువ్వు ఏ విషయంలో బాధపడుతున్నావో ఇప్పుడు సహస్రాన్ని కూడా అదే విషయంలో బాధపడే పరిస్థితిని తీసుకురాకు అని చెప్పి విహారీ అలా చెప్పగానే ఇక కాదంబరి కూడా విహారీ చెప్పిన మాట నిజమేనే, దయచేసి వెళ్తాను అనే మాట అనకే అని చెప్పేసి అంటుంది. సరే అయితే ఇప్పటికీ క్షమించి వదిలేస్తున్నాను, మళ్ళీ ఇలాంటి తప్పులు జరిగితే మాత్రం నా కూతురు ఈ ఇంటికి కోడలు కాదు అని చెప్పి సహస్ర పద్మాక్షి ఇద్దరు అలా లోపలికి వెళ్తారు. ఇక అంబిక అయితే ఏంటిది, ఎంతో గొడవ జరిగి ఇంట్లోంచి వెళ్ళిపోతారు అనుకుంటే ఇలా జరిగిందేంటి అనేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక అంబిక విహారీ అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఏదో అనుకుంటే ఇంకేదో జరిగింది, ఇంట్లో విహారీ విలువ తగ్గిద్దాము అని నేను అనుకుంటే లేనిపోని లాజిక్లన్నీ మాట్లాడి తన క్యారెక్టర్ మీద మచ్చ పడకుండా చేసుకున్నాడు. ఆ డోర్ ఎవరు లాక్ చేశారు అని చెప్పి ఆరా తీయడం మొదలుపెట్టాడు. అదే కానీ బయట పడితే అందరూ నన్ను అసహించుకుంటారు, అసలు ఈ సీసీటీవీ ఫుటేజ్ ఏమైనట్టు అని చెప్పేసి అంబిక అలా ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే చారుకేశవ్ అయితే అనుకున్నదొకటి అయినదొక్కటి బోల్తా కొట్టిందిలే అనుకుంటూ ఇక పాట పాడుకుంటూ అంబిక దగ్గరికి వస్తాడు. ఇక అంబికాకి కోపం వచ్చి, బావా ఆ పాట నీలో నువ్వు పాడుకుంటున్నావా లేకపోతే నన్ను చూసి పాడుతున్నావా అని చెప్పేసి అడిగితే, నేను పాట పాడుకోవడం కూడా తప్పేనా అంబిక, అది సరే కానీ ఒక కొత్త సినిమా ట్రైలర్ రిలీజ్ అయింది అది చూస్తావా అని చెప్పేసి అలా చారుకేశవ అంటూ ఉంటే ఏంటది అని చెప్పేసి అంబిక అడుగుతుంది. ఇక చారుకేశవ అయితే ఇంట్లోనే ఉంది దొంగ, ఇంకెందుకు మనకు బెంగ అని చెప్పేసి అలా అనగానే, అయినా ఇలాంటి ట్రైలర్లు చూసే ఓపిక తీరిక నాకు లేదు బావా, నన్ను విసిగించకుండా ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పేసి అంబిక అంటూ ఉంటే, అయ్యో ట్రైలరు చూస్తేనే కదా అంబిక అది ఎలా ఉండేది తెలిసేది అని చెప్పేసి ఇక చారుకేశవ అయితే అంబిక లక్ష్మీ విహారీ గదిలో ఉన్నప్పుడు ఆ డోర్కి లాక్ వేసిన సీసీటీవీ ఫుటేజ్ మొత్తాన్ని అంబికాకి చూపిస్తాడు. ఇక అది చూసి అంబిక అయితే ఏంటిది అనేసి షాక్ అయిపోతుంటే, ట్రైలరు ఎలా ఉంది అంబిక, చాలా బాగుంది కదా, అదిరిపోయింది కదా అని చెప్పేసి చారుకేశవ అంటూ ఉంటే, సరే బావా విషయం నీకు అర్థమైంది అని చెప్పి నాకు అర్థమైపోయింది, మర్యాదగా ఈ ఫుటేజ్ నాకు ఇచ్చేసాయి అని చెప్పేసి అంబిక ఆ ఫోన్ లాక్కోబోతూ ఉంటే, అన్నిసార్లు ఆధిపత్యంతో మాట్లాడితే కుదరదు అంబిక, కొన్నిసార్లైనా సాత్వికంగా మాట్లాడాలి, ఆర్డర్ చేసిన నోటితోనే రిక్వెస్ట్ చేసుకోవాలి, అప్పుడే కుదురుతుంది అని చెప్పేసి చారుకేశవ అంటాడు. ఇక అప్పుడే అంబిక అయితే, సరే బావా నువ్వేం చెప్పాలి అనుకున్నావో నాకు అర్థమైంది, బావగారు దయచేసి ఆ సీసీటీవీ ఫుటేజ్ని నాకు ఇచ్చేయండి, మీకు పుణ్యం ఉంటుంది ప్లీజ్ అని చెప్పేసి అంబిక అలా అడుగుతూ ఉంటే, చూడు అంబిక నువ్వు ఇలా రిక్వెస్ట్ చేసుకోవడం వల్ల నాకు వచ్చేదేం లేదు, కానీ నీకు ఈ సీసీటీవీ ఫుటేజ్ కావాలి అన్నా నేను నోరు తెరవకూడదు అని అనుకున్నా, నువ్వు ఉన్న ఫలంగా అర్జెంటుగా నాకు ఒక రెండు లక్షలు నా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చెయ్యి సరిపోతుంది అని చెప్పేసి చారుకేశవ అడగగానే, ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా అంటుంది అంబిక. నువ్వు ఏదైనా అనుకో అంబిక, అడగగానే డబ్బులు ట్రాన్స్ఫర్ చేసావనుకో ఈ ఫుటేజ్ సేఫ్గా ఉంటుంది, లేదంటే విహారీ గదిలోకి వెళ్ళిపోతుంది, ఏమంటావు అని చెప్పి ఇక చారుకేశవ అలా చెప్పగానే అంబిక ఏం మాట్లాడదు. ఇక దాంతో సరే అయితే అనుకొని ఇక విహారీ విహారీ అంటూ అలా విహారీ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడే అంబిక ఆపి, బావా నీకు డబ్బులే కదా కావాల్సింది అని చెప్పేసి ఇక వెంటనే చారుకేశవ అకౌంట్లోకి డబ్బులు వేస్తుంది. తర్వాతేమో thank you Ambika, అప్పుడప్పుడు ఇలా డబ్బులు అడుగుతూ ఉంటాను, నువ్వు వెంటనే ట్రాన్స్ఫర్ చేస్తూ ఉండు. అబ్బబ్బా నీకు ఎన్ని తెలివితేటలురా చారుకేశవ, ఐదు నిమిషాల్లో రెండు లక్షలు సంపాదించావు, నీ బుర్రే బుర్రా అని చెప్పేసి ఇక చారుకేశవ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక అంబిక అయితే బావా ఫుటేజ్ ఇచ్చి వెళ్ళు అని చెప్పేసి ఎంత పిలుస్తున్నా కానీ వినిపించుకోకుండా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో సహస్ర ఇక విహారీ చెయ్యెత్తిన విషయాన్ని గుర్తు చేసుకొని, నేను ఎవరినైతే పురుగులా చూస్తానో దానికోసమే నా మీదకి చెయ్యెత్తాడు బావ, ఆ అవమానాన్ని నేను భరించలేకపోతున్నానమ్మా అని చెప్పి సహస్ర చెప్పగానే, విహారీ చేసిన పని నీ పరువునే కాదు నా పరువుని కూడా ప్రశ్నించినట్టే ఉంది, ఆ పని దానికోసం నీ మీద చెయ్యి ఎత్తుతాడా అని చెప్పి పద్మాక్షి సహస్ర ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఈ మాటలన్నీ వింటున్న యమున దగ్గరికి వసుధ వచ్చి, వదిన ఏంటి ఇక్కడున్నావంటే, సహస్ర మాటలు వింటున్నావు కదా, తను చాలా బాధపడుతుంది విహారీ చేసిన పనికి, ఇప్పుడే సహస్ర దగ్గరికి వెళ్ళి నచ్చ చెప్దాంరా అని చెప్పేసి అలా ఏమన్నా చెప్పగానే ఇప్పుడు వద్దులే వదిన అని చెప్పేసి వసుధ అంటుంది. అలా అని వదిలేస్తామా వసుధ అని చెప్పేసి ఇక యమున వసుధను తీసుకుని సహస్ర దగ్గరికి వచ్చి, సహస్ర బావ చేసిన దాని గురించి నువ్వు ఇంకా ఆలోచించకమ్మా, నువ్వు లక్ష్మి మీద మాట తూలేవు అని చెప్పి బావ అలా చేశాడు, అంతేకాని బావకి నీ మీద ప్రేమ లేక కాదు అని చెప్పేసి యమున అలా చెప్పగానే ఇక పద్మాక్షి అయితే, నీ కొడుకు చేసిన దానికి సమర్థించడానికి వచ్చావా, నీ కొడుకు ఏం చేసినా నా కూతురు నీ కొడుకు మీద పడుండాలి అని చెప్పి హెచ్చరించడానికి వచ్చావా అని పద్మాక్షి అంటూ ఉంటే, అక్క వదిన చెప్పిన మాటలకి అర్థం అది కాదు, పాపం విహారీ చేసిన పనికి సహస్ర ఎంత బాధపడుతుందో అని తనని ఓదార్చడానికి వస్తే నువ్వు వదిన్నే అనుమానిస్తున్నావా అని చెప్పేసి వసుధ అంటుంది. అవును ఖచ్చితంగా అవమానిస్తాను, ఏ నా కూతురు విహారీ చేతిలో అవమానం పడలేదా, ఆ పని మనిషి లక్ష్మి ముందు అవమానించబడలేదా, నా కూతుర్ని అంతలా అవమానిస్తుంటే ఈవిడగారు ఒక్క మాటైనా మాట్లాడారా, విహారీ తన మీద చెయ్యి ఎత్తుతూ ఉంటే అది తప్పురా అని చెప్పేసి కన్న తల్లిగా కొడుకుని ఒక్క తిట్టైనా తిట్టిందా లేదు కదా, ఈవిడగారు చేసేవన్నీ ముసుగుచాటు వ్యవహారాలే, పైన చూపించేదంతా ప్రేమ, లోపలేమో కుళ్ళు కుతంత్రాలు, ఈవిడ గురించి నాకు తెలియదా వసదా అని చెప్పేసి పద్మాక్షి అంటూ ఉంటే, అలా అనకండి వదిన, విహారీ చేసింది తప్పే, వాడు అలా చేయడానికి కారణం ఉంది అని అంటున్నాను అంతే అని చెప్పేసి ఏమన్నా అనగానే, నీ కారణాలు కాకరకాయలు నేను నిన్ను అడగలేదు, ఈ విషయం గురించి నేను ఎవరి దగ్గర తెలుసుకోవాలో వాళ్ళ దగ్గరే తెలుసుకుంటాను, సహస్ర పదవే అని చెప్పేసి ఇక పద్మాక్షి అయితే సహస్రం తీసుకుని లక్ష్మి దగ్గరకు వచ్చి, ఏ లక్ష్మి, నా కూతురు జీవితాన్ని ఈ కుటుంబ భవిష్యత్తుని ఏం చేద్దామని అనుకుంటున్నావే, అని చెప్పి పద్మాక్షి అడగగానే, అమ్మ మీరెందుకు ఈ ప్రశ్న అడుగుతున్నారో నాకు తెలుసు. విహారి గారు కేవలం నాకు thanks చెప్పడానికి మాత్రమే వచ్చారు. ఇంతలో ఎవరో ఆ గదిని లాక్ చేయడం వల్ల మేము బయటికి రాలేకపోయాం అని చెప్పి లక్ష్మి సమాధానం చెప్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.